హాయ్ ఆల్, మా ఇంట్లో గణేష పూజ ఎలా అయ్యిందో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ముందు రోజే పూజకు కావాల్సిన సామాన్లన్నీ కొనుక్కున్నాం. 9 రకాల ఫ్రూట్స్ కొనుక్కున్నాం, పత్రి కొనుక్కున్నాం, గణేష విగ్రహం కూడా కొనుక్కున్నాం. అన్నీ కొనుక్కున్నాక ఇంటికి వచ్చిన తర్వాత ద్వారానికి పసుపు రాసుకున్నాను. ద్వారానికి పసుపు అయిపోయిన తర్వాత తులసి కోటకి కూడా పసుపు రాసుకున్నాను. తర్వాత బెడ్షీట్లు కొత్తవి కొనుక్కొని అవి కూడా చేంజ్ చేసుకున్నాం. 9 రకాల ఫ్రూట్స్ అన్నాను కదా, grapes, custard apple, guava, orange, banana, apple, pomegranate, corn, coconut, వెలగపండు అండ్ పత్రి. 9 రకాలు ఆల్మోస్ట్ ఉంటాయి అనుకోండి. ఇవన్నీ ముందు రోజు కడిగి రెడీగా పెట్టుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ పూజా మండపాన్ని రెడీ చేసుకుంటున్నాను. పూజా రూమ్ డెకరేషన్ చేసుకున్నాను మార్నింగ్. అంటే నైవేద్యాల ప్రిపరేషన్ అన్నీ. కొన్ని రకాల పువ్వులు కూడా కొనుక్కున్నాను. ఇవన్నీ అయ్యాక నైవేద్యం ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకున్నాను మార్నింగ్. ఉండ్రాళ్ళు, ధనం పెట్టి, జిల్లేడుకాయలు, సో వినాయకుడికి ఇష్టమైన ఆల్మోస్ట్ కొన్ని నైవేద్యాలు ప్రిపేర్ చేసుకున్నాను. నైవేద్యం ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత డెకరేషన్లో కొంచెం పెండింగ్ వర్క్ ఉండిపోయింది, అది పెడుతున్నాను. అది అయిపోయిన తర్వాత పూజ స్టార్ట్ చేసుకుంటాం. ఇప్పుడు మా ఇంటి బొజ్జ గణపయ్య పూజకు రెడీ.
అన్ని నైవేద్యాలు డెకరేషన్ కంప్లీట్ అయ్యాక మా పూజ రూమ్ లుక్ ఇది ఫైనల్గా. క్యూట్గా ఉన్నారు కదా గణేష.
సమస్తమైన విద్యా విజయ వైభవాలను పుత్ర పౌత్రాదిగా.
ఫైనల్గా మా పూజ ఇలా అయ్యింది. మా ఇంట్లో పూజ అయిన తర్వాత అపార్ట్మెంట్లో గణేష పూజకి కిందకి వెళ్ళిపోయాము. ఇక్కడ గణేష పూజ అయిపోయిన తర్వాత మేము అందరం తీసుకున్న ఫొటోస్ అండ్ కొన్ని గేమ్స్ కూడా ఆడుకున్నాము. లంచ్ అయిన తర్వాత పూజను లంచ్ ఫుల్ ఎంజాయ్. మేము కూడా చిన్నపిల్లల్లాగా ఆడుకున్నాం. అండ్ కిడ్స్ ఇంకా ఆడుకున్నారు బాగా ఫుల్ డే. ఈవినింగ్ గణేశాన్ని కింద అపార్ట్మెంట్లో గణేష దగ్గర పెట్టేస్తున్నాము. అప్పుడు తీసుకున్న ఫొటోస్. ఆ పాప అయితే నేను పట్టుకుంటా నేను పట్టుకుంటా అంటుంది, పడిపోతుందని ఇవ్వలేదు. సో కిందకి దిగిన తర్వాత ఇచ్చారు తనకి, ఊరుకోవట్లేదు. ఫుల్ హ్యాపీగా ఉంది పట్టుకున్నందుకు. సో ఫైనల్గా మా బొజ్జ గణపయ్యని అక్కడ పెట్టేశాము. సో ఈవినింగ్ ఫుల్ సెలబ్రేషన్స్. నేను ఫుల్ లెంత్ అయిపోతుందని వీడియో అన్నీ పెట్టలేదు. సో మా అపార్ట్మెంట్లో గణేష మేము తీసుకున్న కొన్ని ఫొటోస్ కంప్లీట్. మా ఇంట్లో గణేష పూజ ఇలా అయ్యింది. మీ ఇంట్లో ఎలా అయ్యిందో కామెంట్ చేయండి. Bye bye.